హాయ్ అండి, ఈరోజు మార్నింగే మా ఆయన అయితే ఇలా టీ పెట్టేసుకుంటున్నారండి. ఈరోజు మార్నింగే ఏదో మీటింగ్ ఉందంట ఆఫీస్లో, అందుకని చెప్పేసి ధన్యాన్ని తొందరగా స్కూల్లో డ్రాప్ చేసేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోతానని చెప్పేసి టీ అయితే పెట్టేసుకుంటున్నారు. నేనైతే ఇల్లు అయితే ఊడ్చుకుంటూ వస్తున్నానండి. ఈ లోపల పక్కనైతే రైస్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే ధన్యాకి ఆయనకి బాక్స్ పెట్టాలి కదా, అందుకని రైస్ పెట్టేశాను. ఇంకా ఫిష్ కూడా ఉందండి, మొన్న తీసుకొచ్చిన దానిలో ఒక నాలుగైదు ముక్కలు అయితే తీసి పెట్టాను. అందుకని చెప్పి ఫిష్ కర్రీ చేద్దాం అనుకొని ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కనైతే పెట్టాను. ఈ లోపల కొత్తిమీర చట్నీ అయితే చేశానండి. చేసేసి టిఫిన్ అయితే పెట్టేశాను ఆయనకి పిల్లలకి. ఫిష్ కర్రీ చేస్తానని చెప్పాను కదా, ఇదిగో ఆనియన్స్ అనేసి ఇట్లా నీట్గా చేసుకొని ఇలాగైతే చేసుకోవాలండి. నేనైతే మిక్సీ పట్టనండి, మిక్సీ పడితే చాలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట, ఫిష్ కర్రీలోకి బాగోదనమాట. ఈ చేప అయితే బొచ్చండి, బొచ్చ అయితే పులుసు పెట్టుకోవడానికి పనిచేయదనమాట, ఇగురు పెట్టుకోవాలి. మా సైడ్ అయితే ఇది ఇగురే పెట్టుకుంటారు మసాలా వేసేసి. ఆయనకి ధనియాకి స్నాక్స్ బాక్స్లోకి బనానా అయితే పెట్టేస్తానండి. ఇది అండుకొర్రల అంబలి అనమాట, నా కోసము, పిల్లలకు కూడా ఇస్తాను అప్పుడప్పుడును. నేను కాదరవల్లి గారిని ఫాలో అవుతానని చాలాసార్లు చెప్పానండి. అంబలి చేసుకుని తాగితే చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను నైటే అంబలి కాసుకొని ఇలా క్లాత్ అయితే కట్టేసుకుని పెట్టేసుకుంటానండి. మార్నింగ్ టైంలో మనకి వాటర్ బదులుగా ఈ అంబలి తాగుతూ ఉంటానన్నమాట. ఇక్కడ ఫిష్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఫిష్ కర్రీ ఎప్పుడో నేను చెప్పాను కదండి ఒకసారి, పెళ్ళైన కొత్తలో నేను మొత్తం గరిటె పెట్టి తిప్పేసాను, పేస్ట్ అయిపోయింది అనేసి. ఫిష్ కర్రీ ఎప్పుడు మనం గరిటె పెట్టి తిప్పకూడదండి, వీడియోలో చూపిస్తాను కదా, అట్లా తిప్పితే కనుక బాగా వస్తుంది. తర్వాత అయితే కనుక ఎప్పుడు ఇది బొచ్చు కర్రీ, బొచ్చు చేపల కూర కదండి. బొచ్చు చేప ఎప్పుడు ఇగురు వండుకోవాలన్నమాట, మసాలా వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని. నా కర్రీస్ అన్నీ పల్లెటూరు టైప్లోనే ఉంటాయండి. ఇక్కడ సిటీలో వండినట్టుగా మరి ఎలా వండుతారో నాకు తెలీదు. మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు ఎలా వండుతారో నేను అలానే వండుతాను. అలానే మాకు నచ్చుతుంది, మా ఆయనకు కూడా అలాగే నచ్చుతుందండి. ఇంకా మా అత్తగారు అయితే చాలా బాగా చేస్తారండి చేపల కర్రీ. నేను ఆవిడ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా నా పెళ్ళైన కొత్తలో వంటల కష్టాలని, ఆ వీడియోలో నాకైతే వంటలు ఏం రావండి, మా అత్తగారి దగ్గరే నేను నేర్చుకున్నాను. నాకు అత్తయ్య మేనత్త అవుతుందన్నమాట. తర్వాత అయితే వంట అయిపోయాక ఇలాగా వంట అయ్యే లోపలే అక్కడ వంట చేస్తూనే ఇక్కడైతే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసానండి. ఎందుకంటే బట్టలు తొందరగా అయిపోతే కనుక, అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, బట్టలు అయితే ఆరట్లేదు డ్రై అయినా కూడాని, అందుకని చెప్పేసి వాషింగ్ మిషన్ వేసేసి ఈ లోపల వచ్చే కిచెన్లోకి వచ్చే లోపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయనకైతే బాక్స్ అయితే పెట్టేశాను. పాపకైతే ఫిష్ పెట్టనండి, కొద్దిగా గ్రేవీ వేసేసి కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఫిష్ అయితే పెట్టను, ఎందుకంటే పాప ముళ్ళు అవి తీసుకోలేదు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఓన్లీ గ్రేవీతోనే పాపకి బాక్స్ పెడతాను. ఆయనకైతే నేను చెప్పాను కదా, ఆయన ఫిష్ అయితే ఎక్కువ తినరు, only one fish one piece అయితే తింటారనమాట.
అది కూడా నాతో పెళ్ళైన తర్వాత నేను నేర్పించాను. పెళ్ళి కాకముందు చాలా తినేవారు అనమాట ఆయన, అంటే చదువుకునేటప్పుడు మానేశారు. తర్వాత అయితే తినడం పెళ్ళైన తర్వాత మొదలు పెట్టించాను అనమాట నేనే బలవంతంగానే. ఇప్పుడైతే కొద్ది పర్వాలేదండి. పాపని ఇంకా ఆయన్ని బాక్సులు పెట్టి పంపించేసిన తర్వాత ఇలాగా డస్ట్బిన్ అయితే కొద్దిగా చిరాగ్గా ఉందండి, అందుకని చెప్పేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నీట్గా లేకపోతే ఈగలు అవి వచ్చేస్తాయండి, చిరాగ్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా, చిన్నపిల్లలు ఉన్నా లేకపోయినా కానీ నీట్గా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. డోర్ మ్యాట్స్ అవి కూడా నీట్గా ఉతికేసుకొని ఆరబెట్టేసుకున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళిన వెంటనే వాళ్ళ మా బాబాయ్ అయితే నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు, చూడండి వీడియోలో కనిపిస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ మొత్తం చాట కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మా ఆయన అంటారనమాట, నీకు మరీ చాదస్తం ఎక్కువైపోతుంది అనేసి. ఏంటోనండి నాకు అలాగైతే అనిపిస్తుంది. వీడియో అయితే నచ్చితే కనుక లైక్ ఇవ్వండి.